మన చిన్న వయసులో అంటే మాకంటే ఇంకొంచెం చిన్న వయసులో 40, 50 ఏళ్ళకి వాళ్ళు తాతలు తండ్రులు అయిపోయి ఇక వయసు మొత్తం వాళ్ళు శేష జీవితంలో గడుపుతున్నట్టుండేది.
తాతలైపోయారు సార్. పూర్వకాలంలో తల్లి పెద్ద కూతురు ఒకేసారి డెలివరీ అయ్యేవాళ్ళు.
బా! చూడండి. అవును.
చిన్న కూతురుతో కూడా మళ్ళీ తల్లి డెలివరీకి రెడీగా ఉండేది.
ఆ!
అంటే ఎంతమంది సంతానం ఉండేవాళ్ళు.
అవును. అవును.
అంత ఎర్లీ ఏజ్లో మ్యారేజ్ అయిపోయేది.
అవును.
14 ఏళ్ళకి 15 ఏళ్ళకి. ఓకే, బాల్య వివాహాలు రద్దు.
రద్దు.
అది కూడా ఒక మాట చెప్పాలి అంటే నేరమేమో కానీ అసలు దాంట్లో ఉండే గొప్ప రహస్యం సార్ బాల్య వివాహంలో. బాల్య వివాహం చేయటం వల్ల 8 ఏళ్ళకి తను నీ భర్త అని చెప్పి మెంటల్గా ఫిక్స్ చేస్తే అమ్మాయి ఆలోచన రెండో చోటకి ఎందుకు పోతుంది?
ఇంకెందుకు పోతుందండి?
ఈ ప్రేమలు దోమలు ఇవాటి రోజున ఉన్న ఈ
ఇన్ని పాపాలకి, తప్పులకి అన్నిటి కారణం అదే. వివాహ వయసు పెంచుతూ పోతున్నారు.
దాన్ని తీసేశారు. అవునా? ఆ బాల్య వివాహాలు పోయి 18 ఏళ్ళు వచ్చింది. 18 ఏళ్ళది కాస్త 28, 28 కాస్త 38, 38 దాటిన కూడా వివాహం కాకపోతే ఆడవాళ్ళకి ఉండేటువంటి సంతాన వ్యవస్థ ఏదైతే ఉందో గర్భ వ్యవస్థ, అది కొంతకాలం మాత్రమే పనిచేస్తుంది.
అవ్వట్లేదు. అవ్వట్లేదు.
వయసు మళ్ళిన తర్వాత పనిచేయదు కదా.
ఆ! అంతేగా.
మరి 42 ఏళ్ళకి వివాహం చేసుకుంటే ఎప్పటికి సంతానం కలగాలి వీళ్ళకి?
అవును.
సంతానం కలగకపోవటం. ఒకవేళ అదృష్టవశాత్తు సంతానమే కలిగిందని, కలిగిన వాళ్ళు కూడా మానసికమైనటువంటి ఎదుగుదల లేక ఇప్పుడున్నటువంటి ఆటిజం అనేటువంటి ఒక పెద్ద సమస్య ఏదైతే ఎదుర్కొంటున్నారో అది.
అవును. అవునండి. అవును.
పోని ఆటిజం వద్దు, మంచిగా పుట్టాడు, కొంచెం వయసు రాగానే వాడు హైపర్ యాక్టివ్ అయిపోతాడు.
హ్మ్.
ఇంట్లో కూర్చొని గట్టిగా అరిచేస్తుంటాడు, పిచ్చి కేకలేస్తుంటాడు.
అవును.
వాడికి ఏ ఒక్కటి, మొన్న కూడా ఒక వీడియో చూశాను సార్, చిన్న 4th class పాపకి, అంటే 8 ఏళ్ళు 9 ఏళ్ళు పాపకి సెల్ ఇవ్వలేదని 22 లక్షల ఇంటీరియర్ మొత్తం నాశనం చేసింది ఇంట్లో.
అబ్బా!
ఎంత హైపర్ ఉందో చూడండి అమ్మాయి.
ఓడియమ్మ!
22 లక్షల ఇంటీరియర్ మొత్తం నాశనం చేసి పడేసింది సెల్ ఇవ్వలేదని కేవలం.
ఉన్మాదులు తయారవుతున్నారు.
అలానే ఈ కరోనా దెబ్బతో సెల్ ఇచ్చి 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 సెల్లు తప్పితే వేరే ప్రపంచం లేకుండా పోయినటువంటి పిల్లలు కూడా ఆటిజంలోకి దిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును. యెస్. అబ్బా!
ఇవన్నీ కూడా దీనికే కారణమవుతుంది.
ఓకే.
పోని ఆటిజం లేదు, హైపర్ లేదు, కొంత వయసు వచ్చిన తర్వాత దుర్వ్యసనాలు, దుస్నేహాలు. 14 ఏళ్ళకి సిగరెట్టు, మందు, ఇక వాళ్ళ స్నేహాలు, వాళ్ళ వ్యవహారాలు.
మందు.
ఒక మాట చెప్పాలి అంటే సకల దుర్వ్యసనాలు కలిగినటువంటి వాడికి కూడా ఒకప్పుడు మనం ఒక తాగుబోతు రోడ్డు మీద పోతుంటేనే భయంగా ఆడవాళ్ళందరూ ఇంట్లోకి లోపలికి వెళ్ళిపోయేవాళ్ళు.
అవును.
అలాంటిది ఈ వీడు 14 ఏళ్ళకి ఈ విధంగా తయారవుతున్నాడు, కీచకుడిలాగా తయారైపోతున్నాడు.
<laughs> అవును.
ఈ దుర్వ్యసనాలు, దుస్నేహాలు. పోని అవి కూడా లేవు, మంచిగా ఉన్నాడు, బాగా చదువుకున్నాడు. చదువుకున్న దాంట్లో తగిన ఉద్యోగం రాకపోవటం.
హ్మ్.
చదువుకునేది బీటెక్కో ఎంటెక్కో చేస్తాడు. అక్కడ ఉద్యోగం 10,000కి 12,000కి ఉద్యోగం చేయవలసినటువంటి పరిస్థితి.
అవును.
ఉద్యోగం దొరికినా దాంట్లో ఉన్నత స్థితి, ప్రమోషన్స్ లేనటువంటి పరిస్థితి. వీటికంటే తర్వాత వాడు ఎవరో వస్తాడు, వీడికంటే తెలివి తక్కువ వాడు, తక్కువ చదువుకున్నవాడు, వాడు ప్రమోషన్లు కొట్టుకొని పోతూ ఉంటాడు, వీడు మాత్రం ఇక్కడే ఉండిపోతాడు.
అక్కడే ఉంటాడు. అవును.
ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండిపోతూ ఉంటాడు. వీడి పరిస్థితి ఈ విధంగానే ఉంటుంది. దీంతోపాటు వ్యాపారం చేస్తూ ఉంటారు. వ్యాపారం చేసేటువంటి వాడు పక్క వ్యాపారం బ్రహ్మాండంగా ఉంటుంది, వీళ్ళది మాత్రం అదే రకమైనటువంటి వ్యాపారం, వీడిది మాత్రం డల్గా ఉంటుంది, ఏడుస్తూ ఉంటాడు.
హ్మ్.
దీంట్లో ముఖ్యంగా అండి స్త్రీ శాపాలు, పితృదోషాలు ఉన్న వాళ్ళల్లో జాయింట్ బిజినెస్ ఎవరైతే చేస్తారో వాళ్ళు మొత్తం మొదటి స్థితికి రావాల్సిందే.
అబ్బా!
ఇప్పుడు పార్ట్నర్షిప్ బిజినెస్ అంటే లాభపడితే ఇద్దరు లాభపడాలి, నష్టం వస్తే ఇద్దరికి రావాలి.
అవును. <clears throat> అవును.
కానీ అవతల వ్యక్తి ఏమాత్రం నష్టపోకుండా లాభంతో బయటికి వెళ్ళిపోతాడు, నష్టం మొత్తం ఇతనే తీసుకుంటాడు.
అబ్బో!
వీళ్ళల్లో దాంతో పాటుగా షేర్ మార్కెట్ కొంతమంది చేస్తుంటారు, కొంతమందికి బాగుంటుంది. నేను షేర్ మార్కెట్ తప్పని చెప్పడం, కొంతమందికి బాగుంటుంది.
అవును.
కానీ కొంతమంది అసలు పాతాళ స్థితికి దిగజారిపోయినటువంటి వాళ్ళు కొంతమంది షేర్ మార్కెట్లో ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
ఎంతో ఉన్నత స్థానంలో ఉన్నవాళ్ళు అదొక వ్యసనంలాగా తయారైపోయి కొంతమంది మా పురోహితుల్లో కూడా ఉన్నారు.
అవును.
దీంట్లో చూశాను నేను.
అవునా? <laughs> ఓకే.
వాళ్ళని కార్యక్రమానికి పిలవాలంటే కూడా భయం. వాడు ఎంతసేపటికి ఏంటంటే షేర్ మార్కెట్ సెల్లో చూసుకుంటుంటాడు తప్పితే ఇక్కడ కార్యక్రమం మీద ధ్యాస ఉంటారు వాళ్ళకి.
ఆ! అవును. అవును. అబ్బా!
ఈ మార్కెట్ ఇది ఇంత ఉంది, ఇది ఎంత ఉంది, ఇది ఎంత వచ్చింది, అంత వచ్చింది, ఎంత పోయింది, ఇది వీడి ఆలోచన మొత్తం ఇక్కడే. ఈ కార్యక్రమం ఏం చేస్తాడు? అట్లాంటి వాళ్ళని అవాయిడ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
ఆ!
వాడికి పురోహితం మానేశాడు, షేర్ మార్కెట్లో లాస్ అయిపోయాడు, చివరికి దుస్థితికి దిగజారిపోయాడు.
షేర్ కట్టు లాసు. అబ్బా! ఆ!
దీంతో పాటు అప్పులు ఇస్తూ ఉంటారు.
హ్మ్.
ఇచ్చిన అప్పు ఇచ్చినట్టే వెళ్తుంది కానీ వెనక్కి రావడం అనేటువంటిది మాత్రం జరగదు.
అవును. జరగదు.
కొంతమంది చేతులు ఆ చేతుల నుంచి వెళ్ళిపోయింది అనుకోండి, ఇక రాదు.
ఖతం.
అది 100 కావచ్చు, 1,00,000 కావచ్చు, 10 కోట్లు కావచ్చు.
కత్తిరించేస్తాం. అవును.
వీళ్ళ దగ్గర 100 కోట్ల రూపాయలు ఉన్నా ఇచ్చినవి ఇచ్చినట్టు వెళ్ళిపోతూనే ఉంటాయి, వెళ్ళిపోతూనే ఉంటాయి. పైసా వెనక్కి. ఒకవేళ ఇచ్చిన కోటి రూపాయలు ఇచ్చాడు అనుకుందాం, 1,00,000 రూపాయలు వెనక్కి తీర్చుకునేసరికి కోటి రూపాయల్లో ఇచ్చిన వాడి దగ్గర నుంచి యుద్ధం ప్రారంభం.
అవును. స్నేహం పోతది. బంధుత్వం పోతది.
డబ్బులు ఇచ్చి శత్రుత్వాన్ని కొనుక్కొచ్చుకోవటమే.
కరెక్టే అండి. అవును.
దాంతోపాటు రుణ బాధల్లో ఇరుక్కుపోవటం. 1,00,000 రూపాయలు అప్పు చేస్తాడు సార్, ఒక 10 నెలలు వడ్డీ కడతాడు, 3 రూపాయలు 2 రూపాయలు వడ్డీ కడతాడు.
అవును.
కట్టి కట్టి విసుగు పుట్టి అమ్మో 10 నెలలకి మనం 30,000 రూపాయలు వడ్డీనే కట్టాం, ఇంకో చోట 2 లక్షల రూపాయలు తీసుకొద్దాం, ఈ 1,00,000 రూపాయలు అప్పు తీర్చి ఇంకో 1,00,000 రూపాయలతో ఏదైనా చిన్న బిజినెస్ చేద్దాం అనుకుంటాడు.
అవును.
2 లక్షలు తెస్తాడు. ఈ 1,00,000 రూపాయలు అప్పు తీర్చాడు, 2 లక్షలు ఖర్చు అయిపోతాయి.
ఖర్చయిపోతది.
2 1 3 అవుతుంది.
మూడవుతుంది.
ఈ 3 తీర్చడానికి 5 తెస్తాడు, 5 3 8 అవుతుంది.
అవును. <laughs>
ఈ 8 తీర్చడానికి 10 తెస్తాడు, 10 8 18 అవుతుంది. కానీ ఈ ఫస్ట్ మొట్టమొదటి చేసిన 1,00,000 రూపాయల అప్పు మాత్రం తీరదు.
తీరదు.
ఇట్లా పెరుగుతూనే ఉంటుంది. అప్పుల కూరిలో మొత్తం కూరుకుపోవటం లోపలికి. ఈ రకమైనటువంటి ఆర్థిక పరిస్థితి. వృత్తి పనిచేస్తూ ఉంటాం, ఎంత కష్టపడ్డా గుర్తింపు అనేటువంటిది ఉండదు.
ఉండదు.
ఎలా అంటే కాటిక మన శ్మశానంలో కాటికాపరి దాఖలాలు, అదే వ్యవస్థ.
అంతే.
వాడు ఎంతో కష్టపడుతుంటాడు. ఏ మాత్రం గుర్తించడం అనేటువంటిది అసలు వాళ్ళ యజమాని దృష్టికి పోరు వీళ్ళు, అదే స్థితిలో ఉండిపోతుంటారు. ఇలాంటివన్నీ కూడా దీంతో పాటుగా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి మనం అందరం చూస్తుంటాం.
ఆరోగ్యం.
అది బాగుంటే చాలనుకుంటాం.
అవును. అవును.
ఈ ఆరోగ్యం దెబ్బతీయటం, షుగర్, బీపీ, థైరాయిడ్, ఆడవాళ్ళకి ఉండేటువంటి గైనిక్ ప్రాబ్లమ్స్, పీసీఓడి, ఇర్రెగ్యులర్గా పీరియడ్స్ రావడం, దాంతోపాటు స్టమక్ పెయిన్, బ్యాక్ పెయిన్, ఇవన్నీ కూడాను ఈ దోషాల వల్లనే వస్తాయి.
ఆ!
దీన్ని నేను ప్రూవ్ చేశాను కూడా సార్. ఈ దోషాల వల్ల వస్తున్నాయి కాబట్టి చేయించండి తగ్గుతుందని చెప్పి చేయించి తగ్గి పిల్లలు కన్నటువంటి ఆడవాళ్ళు కూడా ఉన్నారు.
ఆ! ఆ!
పెళ్లి కాకముందే ఇన్ని అనారోగ్యాలతో ఉంటే సంతానం కూడా కష్టమమ్మా అని చెప్పి డాక్టర్ చెప్పినటువంటి పరిస్థితి.
అవును.
అమ్మాయిని తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టి పూజ చేయించి వాటి రోజున చక్కగా ట్విన్స్ పుట్టారు. అమ్మాయి కూడా ప్రశాంతంగా.
ఆ! అబ్బా!
దానికి తగ్గట్టుగానే పిల్లల పేరు మహాబలేశ్వర్ అని చెప్పి గోకర్ణలో ఉండేటువంటి ఈశ్వరుడి పేరే పెట్టారు వాళ్ళకు కూడా.
అచ్చా! అవును. <laughs> అవునా?
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే. నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.